Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Alright, ఏపీలో అల్లర్లకు భద్రతా వైఫల్యమే కారణమంటోంది సిట్. సున్నిత ప్రాంతాలని ముందే తెలిసినా సరే జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఈ అల్లర్లు జరిగాయని సిట్ అభిప్రాయపడుతోంది. నిఘా రిపోర్టులున్నా సరైన ప్రాంతాల్లో ఫోకస్ పెట్టకపోవడమే అల్లర్లకు కారణమని తేల్చింది. హింసాకాండ తర్వాత రాజకీయ ఒత్తిళ్లకు కొందరు తలగడం, ఘటనకు కారణమైన వారిపై దర్యాప్తులో జాప్యం వహించడం, నామమాత్రపు సెక్షన్లతో తూతూ మంత్రంగా కేసులు నమోదు చేయడం లాంటివి జరిగాయని సిట్ రిపోర్టులో పేర్కొన్నారు. ఏపీలో పోలింగ్ డే నాడు మొదలైన ఫైటింగ్ ఆ తర్వాత కూడా కంటిన్యూ అయ్యింది. అల్లర్లు, ఎన్నికల హింసాకాండకు ముఖ్య కారణం నాల్గవ సింహం నిద్రపోవడమే, నిర్లక్ష్యంగా వ్యవహరించడమే అంటూ కుండబద్దలు కొట్టింది సిట్ రిపోర్టు. సున్నిత ప్రాంతాలని ముందే తెలిసినా సరే జాగ్రత్తలు తీసుకోకపోవడం, నిఘా రిపోర్టులున్నా సరే సరైన ప్రాంతాల్లో ఫోకస్ పెట్టకపోవడం, హింసాకాండ తర్వాత రాజకీయ ఒత్తిళ్లకు కొందరు అధికారులు తలగ్గడం, ఇక హింసాత్మక ఘటనలకు కారణమైన వ్యక్తులపై దర్యాప్తులో జాప్యం చేయడం, మరోవైపు కేసులు పెట్టక తప్పదనుకున్న చోట్ల నామమాత్రపు సెక్షన్లు అప్లై చేయడం, ఏపీ డీజీపీకి ఇచ్చిన నివేదికలో ఇవే అంశాలను సిట్ పేర్కొన్నట్టుగా సమాచారం. ఇక 1370 కేసులు నమోదైనా సరే కేవలం 124 అరెస్టులు మాత్రమే జరగడాన్ని కూడా సిట్ ఎత్తి చూపించిందని చెప్తున్నారు. 124 అరెస్టులు మాత్రమే జరిగాయి. ఏపీలో హింసాకాండను అడ్డుకోవడంలో పోలీసుల వైఫల్యం ఉందంటోంది సిట్. ఆ తర్వాత జరిగిన పోలీసుల దర్యాప్తులో కూడా వైఫల్యాలున్నాయని సిట్ నివేదికలో స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. సిట్ చీఫ్ డీజీపీకి ఇచ్చిన రిపోర్టుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించేందుకు మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం మనకి లైవ్లో అందుబాటులో ఉన్నారు. ఎంపీ రావు, రిపోర్టు చూసిన తర్వాత లేటెస్ట్ అప్డేట్స్ ఏమిటి? ఇప్పుడు డీజీపీ తదుపరి కార్యాచరణలో భాగంగా ఏం చేయబోతున్నారు? అలాగే కేవలం 124 అరెస్టులే చూపించారు, కానీ 1370 మంది వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయినట్టుగా చెప్తున్నారు. సో వీళ్ళందరి ఫర్దర్ అరెస్టులు జరిగే అవకాశం ఏ మేరకు ఉంది?
అంటే ఖచ్చితంగా వీరందరినీ కూడా ఖచ్చితంగా ఇమ్మీడియట్గా వీలైనంత త్వరగా కూడా అదుపులోకి తీసుకోవాలని చెప్పేసి సిట్ అధికారులు కొత్తగా ఎంపికైనటువంటి కొత్తగా నియామకమైనటువంటి ఎస్పీలకు ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే 1300 పైచిలకు వ్యక్తులు ఇందులో నిందితులుగా ఉన్నప్పటికీ కూడా ఈ ఘటనలో పాల్గొన్నప్పటికీ కూడా వారిలో 720 మందిని మాత్రమే గుర్తిస్తే అందులో కేవలం 120 మందిని మాత్రమే ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేశారు. మరి మిగతా 600 మందిని కనీసం గుర్తించినటువంటి వారిని కూడా ఎందుకు అదుపులోకి తీసుకోలేదని చెప్పి సిట్ సీరియస్ అయినటువంటి పరిస్థితి. డీజీపీకి ఇచ్చినటువంటి నివేదికలో చాలా ఈ కింది స్థాయిలో విచారణ జరుగుతున్నటువంటి తీరును ఆక్షేపణ చేసింది. అనేక లోపాలు ఉన్నట్లుగా కూడా గుర్తించినట్టుగా డీజీపీకి ఇచ్చినటువంటి నివేదికలో పేర్కొన్నారు. వీటిలో ముఖ్యంగా ముందుగానే ఎన్నికల కమిషన్ ఒక 14 నియోజకవర్గాలను అత్యంత సున్నితాత్మకమైనటువంటి నియోజకవర్గాలు, ఆయా నియోజకవర్గాల్లో అత్యంత పకడ్బందీగా భద్రత ఉండాలి అని చెప్పేసి హెచ్చరించినప్పటికీ కూడా ఎలాంటి భద్రత ముందస్తు భద్రతా చర్యలు తీసుకోవడంలో కింది స్థాయి పోలీసులు విఫలమైనట్లుగా కూడా సిట్టు గుర్తించింది. అంతేకాకుండా అలాంటి ప్రాంతాల్లో ముందస్తుగా నిఘా హెచ్చరికలు ఉన్నప్పటికీ కూడా ఇంటెలిజెన్స్ హెచ్చరికలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఈ చర్యలు తీసుకోకపోవడానికి ఎలా కారణాలు ఏంటి అనేది కూడా ఒక లోపంగా కూడా గుర్తించినటువంటి పరిస్థితి. మరోవైపు ఘటనలు జరగడానికి, ఘటనలు ప్రారంభమైనప్పటి నుంచి కూడా, హింస ప్రారంభమైనప్పటి నుంచి హింస జరుగుతున్నంత వరకు కూడా అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారుల మీద రాజకీయ ఒత్తిళ్లు కూడా వచ్చినట్లుగా కూడా సిట్ గుర్తించింది. రాజకీయ పార్టీలు అంటే ఫలానా పార్టీ అని చెప్పకుండానే రాజకీయ నాయకుల నుంచి ఒత్తిళ్లు రావడం వల్ల కూడా చూసి చూడనట్టుగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే ఇంత పెద్ద ఎత్తున హింసాకాండ జరిగిందనేసి కూడా సిట్టు లేవనెత్తినటువంటి లోపాల్లో ఒక లోపంగా మనకు తెలుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరోవైపు రాజకీయ నాయకులు అంటే ఘటన జరిగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా చెప్పుకున్నట్లుగానే 1300 మంది ఘటనలో ఈ హింసాత్మక ఘటనలో పాల్గొన్నప్పటికీ కూడా వారి అరెస్టుల వెనుక జాప్యం చేయడానికి కూడా కారణము కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యంగానే కారణంగా తెలుస్తుంది. ఎందుకంటే కేవలం 120 మందిని మాత్రమే అరెస్ట్ చేసి మిగిలినటువంటి వారి విషయంలో, వారి అరెస్ట్ విషయంలో సీరియస్గా ముందుకు వెళ్ళకపోవడము, వారు ఎక్కడున్నారో వారిని ట్రేస్ అవుట్ చేయకపోవడము, వారిని ఇంకా అదుపులోకి తీసుకోకపోవడం అనేది కూడా ఖచ్చితంగా కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీసుల నిర్లక్ష్యంగానే కనబడుతుంది. హింసాత్మక ఘటన అంటే హింస జరగడానికి ముందు కూడా పోలీసు అధికారుల నిర్లక్ష్యంగానే కనబడుతుంది. హింస జరిగిన తర్వాత కూడా అక్కడ కేసులు నమోదు చేయడం కానీ ఘటనలకు పాల్పడినటువంటి వారిని అదుపులోకి తీసుకోవడం విషయంలో కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి పోలీసులు అధికారుల పాత్ర ఖచ్చితంగా ఉంది. ఇది ఒక సీరియస్ ల్యాప్సెస్ కింద ఖచ్చితంగా ఇది ఒక లోపంగానే పరిగణిస్తున్నట్లుగా కూడా సిట్ ఇచ్చినటువంటి ప్రాథమిక నివేదికలో పేర్కొన్నటువంటి పరిస్థితి.
Right
అంతేకాకుండా మరొకటి కేసులు పెట్టాల్సినటువంటి చోట్ల కూడా ఇప్పుడు 33 కేసులకు సంబంధించి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఆ ఎఫ్ఐఆర్లో పెట్టినటువంటి కేసులన్నీ కూడా సెక్షన్లన్నీ కూడా కేవలం చిన్న చిన్న సెక్షన్లు మాత్రమే పెట్టారు. ఇదంతా కూడా ఏదో కేవలం పెట్టామన్న పేరుకి పెట్టారు తప్ప వీటిలో మరింత సెక్షన్లు, మరిన్ని కఠినమైనటువంటి సెక్షన్లు పెట్టాలని చెప్పేసి కూడా సిట్టు సూచించినటువంటి పరిస్థితి. ఇది కూడా కింది స్థాయిలో జరుగుతున్నటువంటి లోపంగానే పరిగణించింది. ఈ అంశాలన్నింటితో, ఈ లోపాలన్నింటితోటే కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా సిట్ నివేదికను పంపించింది. సిట్కి చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ డీజీపీకి నివేదిక ఇచ్చిన తర్వాత డీజీపీ సిఎస్గా నివేదిక ఇచ్చారు. సిఎస్ ద్వారా కేంద్ర ఎన్నికల సంఘానికి ఇప్పటికే ఈ సిట్ ఇచ్చినటువంటి ప్రాథమిక నివేదిక కేంద్ర ఎన్నికల సంఘానికి చేరింది. మరి ఈ సిట్ నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం ఫర్దర్గా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అధికారులు కానీ రాజకీయ నాయకుల మీద కానీ కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా చూడాలి.
right
మరి రేపు లేదా ఎల్లుండి ఖచ్చితంగా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి మరింత మంది అధికారుల మీద వేటు పడే విధంగా కూడా ఆదేశాలు వస్తాయని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి కార్యాలయం నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.